Welcome to mana news. మల్లమ్మ కుంటను సందర్శించిన ఏఐసీసీ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్.SA సంపత్ కుమార్. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం వడ్డేపల్లి మండలం తనగల గ్రామంలో మల్లమ్మ కుంట రిజర్వాయర్ ఏర్పాటు చేయాలని సంకల్పంతో నిన్న సంబంధిత నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేయడంతో హుటాహుటిన కదిలిన యంత్రాంగంతో కలిసి నేడు మల్లమ్మ కుంటని సందర్శించి అధికారులతో చర్చించి రిజర్వాయర్ ఏర్పాటుతో ఆ ప్రాంత ప్రజలకు కలిగే ప్రయోజనాలు మరియు విధి విధి విధానాలపై సుదీర్ఘ ప్రణాళిక ప్రకారం రైతులు ప్ర- అధికారుల సూచనలు సేకరించి ఈ రిజర్వాయర్ ఏర్పాటు కారణంగా భూమిని కోల్పోయే బాధితులకు కూడా Congress ప్రభుత్వం నుంచి న్యాయం జరిగేలా చూస్తామని మరియు సంబంధిత శాఖ అధికారులు వెంటనే మల్లమ్మకుంట రిజర్వాయర్ ఏర్పాటు పనులను త్వరితగతిన పూర్తి చేయాల్సిందిగా కోరారు ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్.SA సంపత్ కుమార్. వీరితో పాటు సంబంధిత నీటిపారుదల, రెవెన్యూ తదితర శాఖల అధికారులు, రైతులు, Congress నాయకులు, కిసాన్ సెల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఈస్ట్ వెస్ట్గా ఉంటుంది.
మల్లమ్మ కుంట కాడ రెండు ఫీట్లు ఇది కింద, రెండు ఫీట్ల ఇది కొంచెం ఉంటుంది పైన, మళ్ళీ కింద ఏడు ఫీట్ల ఇది చెట్టు తర్వాత రెండు పొలాలు అంటే ఆడ కడపం ఉంటుంది. అవును, ఇతనికి రెండు అక్కడి నుంచి వస్తుంది పైప్ లైన్. పైప్ లైన్ ఈడ ఈడ వచ్చి దుంకుతారు. ఆ చివరి ఉంది కదా, తాటి చెట్టు పక్కన.
అలంపూర్ నియోజకవర్గంలోని ఆర్డీఎస్కు శాశ్వత పరిష్కారంగా ఆనాడు అనేక పోరాటాలతో వచ్చినటువంటి తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషను గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఫేజ్ వన్ ఒకటి పూర్తయి లిఫ్టు పంప్ హౌస్లు పూర్తి చేసి ఆ లిఫ్ట్ చేసినటువంటి నీళ్లు నిల్వ చేసుకోవడానికి రిజర్వాయర్లు కట్టకపోవడం వల్ల వెచ్చించిన వందల కోట్ల రూపాయలు కూడా నిష్ప్రయోజనమైనాయి. అలంపూర్ నియోజకవర్గ ప్రజలు మరి ముఖ్యంగా ఆర్డీఎస్ రైతుల ఆశలు అడియాశలుగానే మిగిలిపోయినాయి. కనుక ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి Congress ప్రభుత్వము Revantha Reddy గారి నాయకత్వంలో, ఎందుకంటే ఆ రోజు మేము ఈ ప్రాంత శాసనసభ్యుడిగా ఉండి శాసనసభలో మరియు బయట చేసినటువంటి పోరాటాల్లో భాగస్వామి అయి నాకు అండగా నిలబడినటువంటి Revantha Reddy గారు ఈరోజు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి ఈ జిల్లా వాసిగా ఆర్డీఎస్ సమస్య గురించి స్పష్టంగా అవగాహన ఉంది కనుక క్రిందటి వారము గౌరవ ముఖ్యమంత్రి గారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి అనేక నీటిపారుదల ప్రాజెక్టుల గురించి సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. మీ అందరికీ తెలుసు మహబూబ్నగర్లో.